Private విద్యా సంస్థల్లో ఓబీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్న రాహుల్ గాంధీ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్తున్న రేవంత్ రెడ్డికి నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే బీసీ నాయకులైనటువంటి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ని కానీ లేదా మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ని కానీ సీఎంగా ప్రకటించాలని ఇటీవల నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు డిమాండ్ చేశారు. అయితే ఇటీవల రేవంత్ రెడ్డి బండారు దత్తాత్రేయను ఉద్దేశిస్తూ ఉపరాష్ట్రపతి పదవికి నామినేట్ చేయాలని వ్యాఖ్యానించిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని సమర్థిస్తున్నామని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసినా చేయకపోయినా బీజేపీ పార్టీ తరఫున బీసీ రిజర్వ్ బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇస్తామని ఆయన వ్యాఖ్యానించారు.